Hello guys, welcome back to our channel. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2025 జనవరి 13 సోమవారం పౌర్ణమి కూడా కలిసి వస్తుంది. భోగి పండుగ వస్తుంది కదా. అందరికీ ఉండే డౌట్స్ అన్నీ నాకు ఉన్న, అంటే నేను ఫస్ట్ తెలుసుకున్నప్పుడు నాకు ఉండే ఆ డౌట్స్ అన్నీ, మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్నీ నేను ఇందులో క్లియర్ చేస్తానన్నమాట. భోగి రోజు మార్నింగ్ లేవగానే మనము తలస్నానం చేసుకోవాలన్నమాట. పిల్లలకైనా మనకైనా భోగి స్నానం అంటారు అన్నట్టు. భోగి స్నానం చేసేసుకొని తర్వాత ఇంట్లో దీపం పెట్టేసుకోవాలి. ఇంట్లో దీపం అన్నీ అంటే మన ఇంటి దేవుళ్ళు కానీ కులదేవతలు కానీ మన నార్మల్ పూజ కానీ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత మార్నింగ్ భోగి మంటలు వేసుకునే వాళ్ళు భోగి మంటలు వేసుకుంటారు. మేమైతే భోగి మంటలు ఏం వేసుకోము, కానీ మార్నింగ్ పూజ చేసేసుకున్న తర్వాత భోగి రోజు అసలు భోగి పళ్ళు ఎందుకు పోయాలి అని అంటే, భోగి రోజు ఎందుకు భోగిపళ్ళు అంటే రేగుపళ్ళు అండి. ముందుగా చెప్తాను. భోగిపళ్ళు అంటే రేగుపళ్ళు. చిన్న చిన్న రేగుపళ్ళు దొరుకుతాయి మనకు. ఈరోజు అమ్ముతారు బయట దొరకకపోతే. ఇఫ్ మీకు <coughs> రేగుపళ్ళు దొరకని సిచ్యువేషన్ ఉంటే శనగలు ఉంటాయి కదా, కాబూలి శనగలు లేదంటే శనగలు నార్మల్గా శనగపప్పు ఉండే శనగలు ఉంటాయి కదా, పప్పు కాదు శనగలే. అవి ఉడకబెట్టి అవి వేస్తారు. నానబెట్టి లేదా ఉడకబెట్టి అవి వేస్తారనమాట. భోగిపళ్ళు దొరకకపోతే ఖచ్చితంగా భోగిపళ్ళు అయితే కావాలన్నమాట ఈరోజు. అండ్ ఈరోజు ఇవే కాకుండా కడపల పైన కూడా భోగిపళ్ళు పెడతా ఉంటారనమాట. అదంతా నేను మీకు వేరే వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈరోజు మెయిన్గా ఈ ధనుర్మాసం అనేది మెయిన్గా వెంకటేశ్వర స్వామికి సంబంధించింది. ఇంకోటి షష్ఠి ఉంటుంది కాబట్టి, అంటే షష్ఠి ఉంటుంది కాబట్టి మల్లికార్జున స్వామికి సంబంధించింది కదా. అయితే మెయిన్గా మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుకుందాం. భోగి పళ్ళ వల్ల మనం వేయవలసిన సామాను అండ్ వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుకుందాం. భోగి పళ్ళకు మనకు కావాల్సినవి ఏంటంటే భోగిపళ్ళు అంటే రేణుపళ్ళు, నెక్స్ట్ కాయిన్స్, ఆ చిల్లర కాయిన్స్, నోట్లు వేయొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పువ్వులు, ఇంకా శనగలు ఉంటే శనగలు వేసుకోండి. పువ్వులు 5 రకాలు, 2 రకాలు, 3 రకాలు అట్లా వేసుకోవచ్చు. అండ్ కొందరు ఇంకా ఏం వేస్తారంటే ఏదైనా స్వీట్ ఐటమ్ ఉంటుంది కదా, అంటే చిన్న చిన్న చాక్లెట్స్ అట్లా వేస్తారు. చాక్లెట్స్ వేయొద్దు, అక్షంతలు వేయాలి. చాక్లెట్స్ తర్వాత పిల్లలు మనకి ఇంట్రెస్ట్ చూపాలని చాక్లెట్స్ వేస్తాం కదా. భోగిపళ్ళు తలపై నుండి కిందికి పోసిన తర్వాత చాక్లెట్స్ ఏరుకొని తినొద్దు అనమాట. అందుకని వేరే ప్లేట్లో పెట్టండి.
అమ్మ తిన్నాలే చాక్లెట్.
అండ్ ఇది మాత్రం నారాయణకు సంబంధించిందనమాట. భోగిపళ్ళు నారాయణకి చాలా ఇష్టం అనమాట. అయితే నారాయణుడు శివుడికి తపస్సు చేస్తే శివుడి తపస్సుకు మెచ్చి నారాయణుడికి వరం ఇచ్చిన రోజు అనమాట.
అమ్మ చాక్లెట్.
ఆ రోజు అందరూ ఇంకా మిగిలిన ముక్కోటి దేవతలు అంటే ఆయనకు ఈ వరం పొందినందుకు మెచ్చి భోగిపళ్ళు తీసుకొచ్చి, వేరే అంటారనమాట పళ్ళని, ఆ భోగిపళ్ళు తీసుకొచ్చి ఈయనకు పోసిరనమాట. ఆయన భోగిపళ్ళు అందరు పోస్తూ ఉంటే చూసి ఆనందాన్ని తట్టుకోలేక చిన్న పిల్లల్లాగా మారిపోయి చాలా కేరింతలు కొడుతూ ఆనందంతో ఉంటాడనమాట. అంటే నారాయణుడి చిన్న పిల్లడి స్వరూపం అంటే శ్రీకృష్ణుడి రూపమే కదా. సో ఫస్ట్ మనం భోగిపళ్ళని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కృష్ణుడికి అంటే నారాయణుడి ఫోటోకి కానీ కృష్ణుడి ఫోటో కానీ ఏదైనా ఉంటే దేవుడికి ఫస్ట్ పోయాలన్నమాట. పోసిన తర్వాత పిల్లలకి పోయాలి తప్పకుండా. ఫస్ట్ దేవుడికి పోయాలి. ఇంకోటి పీరియడ్స్లో ఉన్నప్పుడు భోగిపళ్ళు తల్లి పోయొచ్చా అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు తల్లి భోగిపళ్ళు పోయొద్దు. ఇంట్లో తండ్రి లేదా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో పోయించండి. అండ్ అక్షింతలకు తప్పకుండా ఉండాలి. ఇందులో భోగిపళ్ళలో అక్షింతలు, పూలు, అక్షింతలు, కాయిన్స్ అండ్ రేగుపళ్ళు. ఇంకొకటి ఏదైనా పూలు 2-3 రకాలు కలుపుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈరోజు నారాయణుడు అంటే శ్రీకృష్ణునికి అంటే శివుడు నారాయణుని తపస్సు మెచ్చి వరం ఇచ్చిండు కదా శివుడు. అందుకోసం మన ఆనందంతో అందరు దేవతలు ఈ ఉత్సాహంతో ఈ సంబరంగా ఈ పండగ చేసుకుంటారు అనమాట. నెక్స్ట్ మంగళహారతి ఉండాలి తప్పకుండా. సో అందుకనే చెప్తున్నాను, ఇది మంగళకరమైన పండుగ కాబట్టి పీరియడ్స్లో తల్లి అయితే పిల్లలకి పోయొద్దనమాట. అండ్ పెద్దవాళ్ళతో వేరే వాళ్ళతో పోయించవచ్చు, తప్పేమి లేదు. అండ్ నా పాపకైతే నేను లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన అనమాట. ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తా. రేపు వీడియో అయితే అది కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ మంగళహారతి అయితే తప్పకుండా ఉంచాలి. పసుపు, కుంకుమ, మంగళహారతి, భోగిపళ్ళు ఇవన్నీ ఉండాలన్నమాట. ఎవరి చేత పోయించాలంటే ఆడ ముత్తైదువులు ఉంటారు కదా, ముత్తైదువులు ఎంతమంది ఎక్కువ వీలైతే అంతమందితో పోయించవచ్చు. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఆడవాళ్ళకంటే మగపిల్లలకి కూడా పోయొచ్చా అంటే మగపిల్లలకి కూడా పోయొచ్చు. ఇది ఎలా స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు కదా, ఏ సంవత్సరం నుంచి దీన్ని బేసి సంఖ్య నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. పిల్లల బేసి సంఖ్య నుంచి. అంటే బేసి సంఖ్య అంటే నెలల పిల్లలకి మాత్రం, అంటే నెలలు ఇంక 21 రోజు కాలేదు లేదా 5 నెలల పిల్లల 5 నెలల లోపు పిల్లలకైతే భోగిపళ్ళు పోయరు, పెద్దవాళ్ళు చెప్తారనమాట. నెక్స్ట్ ఇంకా పిల్లలకి ఇది ఫస్ట్ సంవత్సరం స్టార్ట్ చేయలేదు అని అంటే మూడవ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసుకోండి అనమాట. అంటే పిల్లలు సెకండ్ సరి సంఖ్యలో స్టార్ట్ చేయరు అంటారనమాట. నాకు తెలిసిందైతే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా భోగి పళ్ళని మనము 3 సార్లు కుడివైపు పిల్లల తలపై నుంచి 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు, అంటే సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తింపి తర్వాత భగవంతుడ నారాయణమూర్తి నీకు పోస్తున్నానా అని మొక్కుకొని పిల్లలకంతా మంచి జరగాలి, నా పిల్లకున్న దిష్టి అంతా, పాపకున్న బాబు పాపకున్న దిష్టి అంతా తొలగిపోవాలని తలపై నుండి కిందికి పడేలాగా పోయాలన్నమాట. అవి పిల్లలు ఏరుకొని తినేలాగా అసలు చేయొద్దన్నమాట. అట్లా. అండ్ నెక్స్ట్ ఇంకొకరు చాలా ఘనంగా చేసుకుంటారు వెరైటీ వెరైటీ ఐటమ్స్. అంతా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. భోగి పళ్ళని ఇట్లా మంగళప్రదాయంగా చేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.